ఒక్కటే మాట అన్న, ఇప్పుడు ఎన్ని పార్టీలు ఉంటాయి, అన్ని పార్టీలు నడుస్తూనే ఉంటాయి, ప్రచారం చేసుకుని ఉంటారు. కానీ నిజం ఎవరితో పాటు ఉన్నారు ఆ నిజమే గెలుస్తుంది అన్న. నిజం ఇప్పుడు ఉంది naveen yadav దగ్గర. ఎందుకంటే ఆయన ఇప్పటి నుంచి కాదు, గ్రౌండ్ వర్క్ ఆయన ఎప్పటి నుంచో ఎన్నో సంవత్సరాల నుంచి మేము చూస్తున్నాము. ఆయన వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఎప్పుడు ఎల్లప్పుడూ మాకు సపోర్ట్గా ఉన్నారు. ఆయన ఒక తీరంగా చూస్తే ఆయన ఒక సెక్యులర్ లీడర్. అది మనం ఓన్లీ మా కమ్యూనిటీకి ఆయన హెల్ప్ చేయలేదు ఇప్పుడు దాకా. ఏ కమిటీ అయినా, ఏ కమ్యూనిటీ అయినా, ఎప్పుడైనా ఏ ఫంక్షన్స్ ఉంటారో, ఏ ఫెస్టివల్స్ ఉంటారో
మీకు వస్తారా? పిలిస్తే మామూలుగా పిలిస్తే పలుకుతారా?
పిలవడమే తీరం. వాళ్ళు మాకు ఎప్పుడు సహాయతం చేస్తారు. ఒకసారి ఏమైంది, ఒక అబ్బాయి దారిలో పోతుండు, ఇక్కడ చెయ్యి కోసుకుపోయింది ఆయనది, కోసుకుపోయి రక్తం పోతుంది ఇట్లా. అయితే ఆయనకి అర్థమైతలే ఆ అబ్బాయికి ఏం చేయాలి అని. ఆయన ఏమో ఇంటికి బండి పైన పోతే చిన్న శ్రీశైలం అన్న అంకుల్ ఆపి ఏమైందిరా బాబు అని చెప్పిండు. అయితే ఇట్లా అయింది, కోసుకుపోయిందంటే అప్పటికప్పటికే అమౌంట్ తీసుకొని ఇగో ఇది పట్టుకో, ఫస్ట్ హాస్పిటల్ ఉరుకు అని అమౌంట్ చేతిలో పెట్టిండు. అట్లా అంత మనసు ఉన్నవారు, వాళ్ళకి సంబంధం లేదు. ఆ అబ్బాయి ఎవరు, ఈ ప్రాంతం వాడా లేకపోతే బయట నుంచి వచ్చిండా, ఎక్కడ ఆయనకి సంబంధమే లేదు. ఆ రక్తం చూసిండు, అప్పటికే ఆ తన్వీర్ హాస్పిటల్ వెళ్ళి అక్కడ ట్రీట్మెంట్ జరిగింది. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు వచ్చింది, ఫ్యామిలీ వాళ్ళు ట్రీట్మెంట్ చేసినారు. అయితే ఎట్లా అంటే ఈయన ఎవరు ఏంటి అని మత భావాలు ఏముండయి, మనిషి ఎట్లా ఉన్నారు ఆయనకి ఫస్ట్ హెల్ప్ చేయాలని ఆ భావనతోని ఆ ఫ్యామిలీ ఉంది. మీరు చూసినారు, ఇప్పుడు ఎంతమంది మీకు ఇంటర్వ్యూ చేసుకున్నారు, మీ అందరు మీకు ఒకటే మాట చెప్పినారు. కొంతమంది చెప్తున్నారు వాళ్ళు రౌడీతోని సంబంధం, అది సంబంధం, ఇది సంబంధం అని, అన్నీ తప్పన్న. ఆయన బీఆర్
ఇదివరకు శ్రీశైలం యాదవ్ గారు ఉన్నప్పుడు ఏమన్నా మంచి చేశారా?
శ్రీశైలం అన్న ఉన్నప్పుడు కూడా ఆయన కూడా ఆ టైంలో మా డాడీ ఫాదర్లతోని మా పూర్వీకులతోని ఉన్నారు, మా పెద్దనాన్న వాళ్ళు, మా బాబాయిలతోని అందరు ఇక్కడ మా ఉండే చుట్టాలే. అందరికీ ఆయన సెక్యులరిజం చెప్పిండన్న.
చేశారు.
నేను ఒక్కడే చూసిన చిన్నప్పటి నుంచి కూడా శ్రీశైలం అన్న దగ్గర కూడా we follow only secularism.